Taste Daily. Taste the Daily.
Telangana S P D C L C M D తోటి కేబుల్ ఆపరేటర్ల చర్చలు ఫలించాయి. కేబుల్ ఇంటర్నెట్ వైర్లను కట్ చేయొద్దని నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది అన్నారు T G internet provider president Satish Babu. నగర సుందరీకరణకు మేము కూడా అంగీకరిస్తామన్నారు ఆయన. రన్నింగ్లో ఉన్న కేబుల్ ఇంటర్నెట్ వైర్లను ఒకే బంచింగ్ విధానంలో తీసుకురావాలని చెప్పారు సతీష్ బాబు. కరెంటు స్తంభానికి పదిహేను ఫీట్ల పైన వైర్లు కట్టుకోవాలని సూచించారు. T G S P D C L C M D Musharraf Ali, director నరసింహులతోటి cable internet ఆపరేటర్ల చర్చలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వాసు అందిస్తారు.
చెప్పండి, చర్చలు సుదీర్ఘంగా జరిగాయి, చర్చల్లో ఏం చెప్పారు, అధికారులు ఏం సూచించారు?
గత రెండు రోజుల నుంచి జరిగిన ఇన్సిడెంట్స్ మీ అందరికి తెలిసిందే. అది దాన్ని సీఎండి గారు నిన్న అపాయింట్మెంట్ ఇచ్చారు, కానీ చర్చలు సఫలం కాలేదు. ఈరోజు పిలిచారు మళ్ళీ. మా దాంట్లో కేబుల్ ఇంటర్నెట్ అసోసియేషన్ నుంచి ఐదు మంది వెళ్ళి మాట్లాడడం జరిగింది. దాంట్లో వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. మేము మా మొదటి మా కండిషన్ ఏంటంటే ముందు ఇమీడియట్గా కటింగ్స్ ఆపమని చెప్పి చెప్పాము. కటింగ్స్ ఆపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇమీడియట్గా టెలికాన్ఫరెన్స్ పెట్టేసి డియూలు, ఏఈలు, డౌన్ లేయర్ ఎంప్లాయీస్ అందరికి కూడా ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి చెప్పారు. చాలా ధన్యవాదాలు సీఎండి గారికి. అదేవిధంగా భట్టి విక్రమార్క సార్ ఇక్కడ లేరు, లోకల్లో లేరు, ఢిల్లీలో ఉన్నారంట. వారు రాగానే కూడా తీసుకొని ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని మా యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చాం వాళ్ళకి. ఏ విధంగా దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం, దీన్ని హైదరాబాద్ బ్యూటిఫికేషన్ ఏ విధంగా చేస్తామని చెప్పి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చాము. తప్పకుండా దాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. వాళ్ళు కూడా దానికి సమ్మతించారు. ఇది రేపు ఇమీడియట్గా కటింగ్స్ ఈరోజు ఆపేస్తే రేపటి నుంచి మేము ఫీల్డ్ మీదకి ఎక్కేసి మా మా అసోసియేషన్ తరఫున సభ్యులందరూ కూడా బ్యూటిఫికేషన్ చేసి సింగిల్ జాలీలాగున్న కేబుల్ అన్నీ బంచింగ్ చేసేస్తాం.
విద్యుత్ శాఖ అధికారులు ప్రధానంగా చేసిన డిమాండ్లు ఏంటి, అసలు ఏం ఎట్లాంటి చర్చ జరిగింది, వాళ్ళు ఏం చెప్పారు, ఆ డిమాండ్స్కి మీరేం చెప్పారు?
మెయిన్గా వాళ్ళు అడగదు ఏంటంటే వీటిని జాలీలాగున్న కేబుల్స్ పది కేబుల్స్ ఇరవై కేబుల్స్ పోల్ మీద ఉన్నాయి, అవన్నీ కూడా బంచింగ్ చేయమన్నారు నంబర్ వన్. నంబర్ టూ వచ్చేసి వాళ్ళ డిమాండ్స్ అవన్నీ కూడా తీసేసి ఫ్యూచర్లో తీసేసి ఒకటే fibre ninety six core fibre అనేది ఉంటుంది చాలా మెయిన్ రోడ్లో, అది వేసుకొని అందరు అందులో వాడుకోమని చెప్పారు.
మెయిన్ రోడ్లో ఓన్లీ. పూర్తి స్థాయిలో చర్చలు సఫలీకృతం అయ్యాయి, గవర్నమెంట్ సానుకూలంగా స్పందించిందని చెప్తున్నారు. దాంతోపాటుగా ఇమీడియట్గా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశాన్ని జారీ చేశారు. ఎక్కడైతే కేబుల్స్, ఇంటర్నెట్ వైర్లు కట్ చేస్తున్నారో ఇమీడియట్గా ఆపాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. సో దాంతోపాటుగా సింగిల్ వైర్ బంచింగ్ విధానాన్ని తీసుకొని రమ్మన్నారు. ఖచ్చితంగా మేమందరం కేబుల్ ఆపరేటర్స్, దాంతోపాటుగా ఇంటర్నెట్ ఆపరేటర్స్ అందరూ కూడా ఒకసారిగా సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ దిశగా అడుగులేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో వాసు, టీవీ నైన్, హైదరాబాద్.